ప్యాట్నీ నాలా కారణంగా ప్రజలకు ఎదురవుతున్న ఇబ్బందులను తొలగించిన హైడ్రా కమిషనర్ రంగనాథ్కు ఎంపీ ఈటల రాజేందర్ కృతజ్ఞతలు తెలిపారు. ప్రజలకు ఉపయోగపడే పనులు చేయడం హర్షణీయమని అన్నారు. హైదరాబాద్ బేగంపేట ప్యాట్నీ నాలాను ఆనుకుని ఉన్న అక్రమ నిర్మాణాలను హైడ్రా అధికారులు నేలమట్టం చేశారు. ఈ నేపథ్యంలో ఎంపీ ఈటల ప్యాట్నీ నాలాను పరిశీలించారు. వర్షాకాలంలో ముంపు సమస్యను దృష్టిలో ఉంచుకొని హైడ్రా అధికారులు చేపట్టిన చర్యలను ఆయన స్వాగతించారు. కూల్చివేతల మూలంగా గత కొన్నేళ్లుగా వర్షాకాలంలో ముంపు ప్రాంతాలుగా ఉన్న నాలా పరివాహక ప్రాంతాలు, కాలనీల ప్రజలకు మేలు జరుగుతుందన్నారు.
విమాన్ నగర్కి వచ్చిన తర్వాత నలభై నలభై ఫీట్లు ఉన్నటువంటి కాలువ పన్నెండు పదిమూడు ఫీట్లకు పడిపోయింది. అనేక సంవత్సరాలుగా ఈ ప్రాంత వాసులు నరకాన్ని అనుభవిస్తాను. మొట్టమొదటిగా మునిగిపోయే ప్రాంతం అంతా కూడా మా కంటోన్మెంట్ ప్రాంతం, అదేవిధంగా బేగంపేట ప్రాంతం. ఆ పరిస్థితి ఎన్నో రోజులుగా విన్నవించుకున్నప్పుడు కూడా సాధ్యం కాలేదు. హైడ్రా కూడా ఇన్వాల్వ్ అయ్యి ఈ మొత్తం పాత స్ట్రక్చర్స్ అన్ని కూడా తీసేసి ఈ నలభై ఫీట్ల నాలాను మళ్ళీ విస్తరించేందుకు సంతోషంగా ఉంది. దీనివల్ల ఈ ప్రాంతంలో ఎక్కడ కూడా ముంపుకు గురి అయ్యేటువంటి ఆస్కారం లేకుండా ప్రజలకు సౌకర్యంగా ఉండేటువంటి ఆస్కారం ఉంది. తక్షణమే దీన్ని కూలగొట్టడమే కాకుండా దీని నిర్మాణం కూడా చేపడతాం. బేగంపేట నుంచి సికింద్రాబాద్ వరకు అన్నానగరు, ఇందిరానగర్ లాంటి ప్రాంతాలు తొందరగా మునిగిపోతాయి. ముప్పై ఫీట్ల కాలువను ఆక్రమించుకొని ఇవాళ బిల్డింగ్లు కట్టడం వల్ల ఈ పరిస్థితి వచ్చింది. హైడ్రా నాయకత్వంలో ఈ పని జరుగుతుంది. మంచి పని చేస్తే మంచి అని చెప్తాం, చెడ్డ పని చేస్తే చెడ్డ అని చెప్తాం. ఇవాళ ఈ పని మంచి చేస్తూ మంచి పని చేస్తున్నందుకు వాళ్ళకి అప్రిషియేట్ చేస్తాం.